T V ten Network. Breaking news, exclusive update from Yadadri district.
లేరు లేరా లేరా.
సరేనా?
ఏం మర్చిపోద్దు అక్క, నిన్న ఆడ్ చేసిన నేను.
మేము మేము ఆడోళ్ళనే గెలిపించుకోవాలనుకుంటున్నాం బీసీ నుంచి. ఏం పేరు?
లత. వాకిటి లత. కారు గుర్తుకే ఓటేయాలి.
నిన్న కూడా వచ్చినాం, లేరు మీరు. లేరు.
మర్చిపోకుండా.
చాలు అంతగా.
ఆ వీడియోలు తీస్తుండే అవన్నీ.
కోడలా గుర్తించుకో, కోడలా గుర్తించుకో, అమ్మా గుర్తించుకో, చెల్లె గుర్తించుకో, దగ్గర పిల్ల గుర్తించుకో. జై తెలంగాణ.
మనం ఎప్పుడైనా ఇక అటే ప్రణవి ఎక్కడ కాంచెలు అప్పటి మేము అటే ఇక. ఎవరు
మళ్ళీ కిరణ్ నమ్మకాన్ని
నమ్మకం.
ఏది అడిగినా కిరణ్ అడగాలి మనం.
నమస్తే, నా పేరు సత్యం. ఈ ఐదో వార్డు ప్రెసిడెంట్ నేను. BRS పార్టీ BRS పార్టీ బలపరిచిన BRS పార్టీ కారు గుర్తు శ్రీలత గారిని ఐదో వార్డు నుంచి అందరూ బాగా ఆదరిస్తున్నారు. ఆమె బంపర్ మెజార్టీతో మినిమం మూడు మూడు వందల నాలుగు వందల ఓట్ల మెజార్టీతో గెలుస్తుందని మేము ఆశిస్తున్నాం.
వాకిటి లత, ఐదో ఐదు నంబర్ వార్డు ప్ర- ప్రజలందరూ నన్ను ఆదరించి ఓట్లు వేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాను. రేవంత్ రెడ్డి చేసిన మోసాలు, ఆరు గ్యారెంటీలు ఇక ప్రజలు నమ్మరని విన్నపిస్తున్నాడు. పింఛన్ ఇస్తానన్నాడు, మోసం చేసిండు. బస్సులు ఫ్రీ పెట్టిండు, అంత కొట్లాటలు పెట్టిండు. తులం బంగారం ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. ఈ వార్డులో ఎవరు రేవంత్ రెడ్డి నమ్మదలుచుకోలేదు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయదలుచుకోలేదు.
ఐదవ వార్డు నుంచి మేము బలపరుస్తున్నటువంటి వాకిటి లత గారికి మా వార్డు ప్రజలందరూ తోడుగా ఉండి ఆదరిస్తున్నారు. ఆ, మేము చే గతంలో చేసినటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో దాన్ని గుర్తుపెట్టుకొని ప్రజలు మమ్మల్ని ఎంతో ఆదరిస్తున్నారు. ఆ, ఇదే విధంగా రేపు బంపర్ మె- మెజారిటీతో మేము వాకిటి లత గారిని గెలిపించుకోగలమని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
హామీలు ఇచ్చి ఆ, వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చి పదవిలోకి వచ్చారో ఆ మోసం చేసి ఆ, గెలుపొందారు వాళ్ళు. ఇప్పుడు అవి ఏ- ఆ, మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు ప్రతి నెల, వచ్చినాయా? రాలేదు. అలాగే కళ్యాణ లక్ష్మి పేరు మీద తులం బంగారం ఇస్తా అన్నారు, అది ఇవ్వలేదు. పెన్షన్ పేరు మీద నాలుగు వేల ఐదు వందలు పెంచుతా అన్నారు, అవి రాలేదు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని పబ్లిక్ ఏదైతే ఇవన్నీ జనం వాళ్ళు గుర్తుపెట్టుకొని రేపు రానున్న కాలంలో టీఆర్ఎస్ ని బంపర్ మెజారిటీతో గెలిపిస్తే ముందు ముందు అన్న మన ఫ్యూచర్ ని మనం సరిదిద్దుకోవచ్చు అన్నది మా పార్టీ తరపు నుంచి మేము తెలియజేస్తున్నాం.